హాయ్ ఫ్రెండ్స్, మన స్మితా స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ అందరికీ చాలా చాలా సారీ అండి. విధి వంచిత సెకండ్ పార్ట్ మీద కమ్యూనిటీ గైడ్ లైన్స్ అని వేశారు యూట్యూబ్ వాళ్ళు. కమ్యూనిటీ స్ట్రైక్ అని వేశారు. దానిలో సెక్సువల్ కంటెంట్ ఉందంట. ఏమైనా ఉందా అండి? సరే కానివ్వండి, వాళ్ళ ఇష్టం కదా. అందుకే సెకండ్ పార్ట్ కూడా తీసేశారు. దాన్ని మళ్ళీ మనం పెట్టుకోవటానికి కూడా వీలు కాదనుకుంటా. అందుకని ఒక వారం రోజుల పాటు ఎలాంటి అప్లోడ్స్ చేయటానికి వీలు లేదు అని మెసేజ్ పెట్టారు. మనం అప్లోడ్ చేసినా అవి అవ్వవండి. అందువల్ల ఈ వారం నుంచి నేను ఇందులో ఎలాంటి స్టోరీస్ పెట్టలేకపోయానండి. వారం టైం అయిపోయింది, అందుకే మళ్ళీ స్టార్ట్ చేశాను. ఏమీ అనుకోకుండా మీ అభిమానాన్ని ఇంతకు ముందులాగే చూపించి మంచిగా వ్యూస్ ఇచ్చి మన స్మితా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటూ కథలోకి వెళ్దామా? వయసు వేడిలో ఆమె తీసుకున్న నిర్ణయం ఆమెను ఏదరికి చేర్చింది? ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న వర్షిణి ఐదారు సంవత్సరాలుగా డింకీలు కొడుతూ ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న వినయ్ టెన్త్ కూడా ముక్కి మూలికి మూడేళ్లకి గట్టెక్కించాడులేండి, అది వేరే విషయం. జోరుగా బైక్ మీద షికారు వెళ్తున్నారు. వినయ్ ఎమ్మెల్యే కొడుకు. బైక్ని చాలా స్పీడుగా గాలిలో పోతున్నట్లుగా తీసుకువెళ్తున్నాడు. వర్షిణి మనసులో కొంచెం భయపడుతున్నా వినయ్ని గట్టిగా హత్తుకొని కళ్ళు మూసుకుని కూర్చుంది. అప్పుడప్పుడే పూర్తి ఆకారాన్ని రూపుదిద్దుకుంటున్న ఆమె యథాందాలు గట్టిగా అతని వీపుకు గుచ్చుకొని అతనిని రెచ్చగొడుతుంటే బైక్ మరింత స్పీడుగా పోనిస్తున్నాడు. వినయ్ స్లో, నాకు కళ్ళు తిరుగుతున్నాయి అంటూ మరింత గట్టిగా అతన్ని కౌగిలించుకుంది వెనక నుంచి కార్నర్ స్మైలిస్తూ. అయితే ఇంకొంచెం గట్టిగా పట్టుకో అన్నాడు వినయ్. అతను బైక్ని అంత స్పీడ్గా నడిపేదే దానికోసం. వర్షిని భయపడి తనని వెనక నుంచి గట్టిగా పట్టుకుంటుంది అని. అలా వెళ్ళిన బైక్ సినిమా థియేటర్ ముందు ఆగింది. ఎందుకు వినయ్ బండి అంత స్పీడ్గా నడుపుతావు? నాకు ఎంత భయమేస్తోందో తెలుసా అంది భయం భయంగా, అమాయకంగా కళ్ళు గుండ్రంగా తిప్పుతూ. వినయ్ గట్టిగా నవ్వుతూ, చిన్నగా నడిపితే నువ్వు నన్ను అంత గట్టిగా హగ్ చేసుకోవుగా అని అంటుంటే ఆ అంటూ నోరు తెరిచింది వర్షిణి. ఆమె గడ్డం కింద వేలు పెట్టి నోరు మూసి, నోట్లోకి ఈగలు దూరతాయి, ముందు లోపలికి నడు అన్నాడు.
ఆమె భుజం చుట్టూ చేయి వేసి ఆమెను లాక్కొని వెళ్తూ, రేపు ఎగ్జామ్ ఉంది చదువుకోవాలి అని చెప్తున్నా వినకుండా మూవీకి లాక్కొచ్చావు, అది కూడా ఇంత ఓల్డ్ మూవీ. మహేష్ బాబు కొత్త మూవీకి తీసుకుని వెళ్ళొచ్చు కదా అంది బొంగమూతి పెడుతూ. గర్ల్ ఫ్రెండ్తో ఓల్డ్ మూవీస్ అయితేనే ఎంజాయ్ చేయొచ్చు, కొత్త మూవీస్లో క్రౌడ్ విపరీతంగా ఉంటుంది, మనలాంటి వాళ్ళకి ఓల్డ్ మూవీసే బెస్ట్ అని ఆమె చెవిలో గుసగుసగా చెప్తూ థియేటర్లోకి తీసుకుని వెళ్ళాడు. అతను ఏం చెప్తున్నాడో అసలు అర్థం కాలేదు వర్షినికి. క్రౌడ్ ఉంటే ఏమి, ఫుల్గా ఎంజాయ్ చేసేవాళ్ళం. అసలే నేను మహేష్ బాబు ఫ్యాన్ని, ఎగ్జామ్స్ అని మా నాన్న మూవీకి కూడా వెళ్ళనివ్వలేదు అని గొణుక్కుంటుంది. ఓ మూలన కార్నర్ సీట్లో ఆమెను కూర్చోబెట్టి ఆమె పక్కన కూర్చుంటూ, ఇంకా గొణుగుడు ఆపవే, నేను ఆ మూవీ చూశాను, నీకు కావాలంటే టికెట్స్ తెప్పిస్తాను, నువ్వు వెళ్ళి చూడు, నాకు ఈ మూవీనే ఇష్టం అన్నాడు. చేసేదేమీ లేక డల్గా మొహం పెట్టి కూర్చుంది వర్షిణి. అసలు వినయ్కి ఇలాంటి మూవీస్ ఎందుకు ఇష్టమో అర్థం కాలేదు వర్షినికి. పిక్చర్ మొదలయ్యింది. అది చాలా పాత పిక్చర్. వర్షినికి నీరసం వచ్చింది. చైర్లో వెనక్కి జారబడి కళ్ళు మూసుకుంది. Vinay popcorn popcorn cool drinks తెస్తానని వెళ్ళాడు. అతను వచ్చేటప్పటికి నిద్రలోకి జారుకుంది వర్షిణి. ఇదెక్కడ దద్ది మొహంది, నాతో పిక్చర్కి వచ్చానని ఎగ్జైట్మెంటే లేదు, చూడ్డానికి మాత్రం హీరోయిన్లా ఉంటుంది అనుకుంటూ ఆమె వైపు చూశాడు. బంగారు రంగు మేనిఛాయ, అమాయకమైన అందమైన మొహం, మూసుకున్నా కూడా అందంగా కనిపిస్తున్నాయామె కళ్ళు. యాపిల్ పళ్ళలా మెరిసిపోతున్న ఆమె చెక్కిళ్లను తాకాడు. చెయ్యేస్తే నున్నగా జారిపోతుంది ఆమె లేత కొబ్బరి లాంటి ఊరిస్తున్న ఆమె అందాలు దోర జామ పళ్లను గుర్తు చేస్తున్నాయి. ఇందాక బైక్ మీద వచ్చేటప్పుడు తన వీపుకు గుచ్చుకున్న ఆమె అందాలను గుర్తు చేసుకుని, ఇవి దోర జామ పళ్ళు కాదు, ఇంకా పచ్చి జామకాయలే, ఎవరి చెయ్యి పడలేదు, అందుకే అంత గట్టిగా ఉన్నాయి అనుకుంటూ, ఒరేయ్ వినయ్, నీ పంట పండిందిరా, లేత కొబ్బరి ముక్కలాంటి పిల్ల దొరికింది. ఇంతకుముందు చాలామంది అమ్మాయిల్ని ప్రేమించిన, వాళ్లతో రొమాన్స్ చేసిన ఇంత అందంగా ఏ అమ్మాయి ఇంత అందంగా ఏ అమ్మాయి లేదు, అందరిలోకి అమాయకురాలు ఈ పిల్ల అనుకున్నాడు ఆమెను చూసి నవ్వుకుంటూ. పాప్కార్న్, కూల్ డ్రింక్స్ పక్క సీట్లో పెట్టి తన చేతుల్ని ఆమె ఎద మీద వేసి చిన్నగా నెమరసాగాడు. తన చేతికి సరిపోలేదవి. పచ్చివి కాదు, పిందెలే. నా చేతిలో పడ్డాయిగా, పెద్దవి చేస్తాలే అని నవ్వుకున్నాడు చిన్నగా ఒత్తుతూ. ఓ పక్కకు తలవాల్చి నిద్రపోతున్న ఆమె మెడ మీద ముద్దు పెడుతూ, నిద్రపోవటానికా వచ్చింది అన్నాడు ఆమె చెవిలో గుసగుసగా. అతని మీసం గుచ్చుకుని వినయ్ తన మెడ మీద పెదవులతో చీకుతున్నాడు. ఆమెకింకా నిద్రమబ్బు పూర్తిగా వదల్లేదు. అతని వైపు చూసి పెదవులు సాగదీసి ఓ నవ్వు నవ్వి మళ్లీ నిద్రలోకి జారుకుంది. ఇద్దరి మధ్య ఉన్న హ్యాండ్ రెస్ట్ ఎత్తేసి ఇలా పడుకో అంటూ ఆమెను తన ఒడిలోకి లాక్కున్నాడు. Thanks అంటూ అతని ఒడిలో పడుకుని నిద్రపోయింది. రాత్రి ఒంటి గంట వరకు చదువుకుంది. పైగా ఓల్డ్ మూవీ కనుక విసుగ్గా అనిపించింది ఆమెకు. అందుకే తెగ నిద్ర వచ్చేస్తుంది వర్షినికి. సరే పడుకో అని ఓ చేత్తో ఆమెకు జోకొడుతూ రెండో చేత్తో ఆమె యథాందాలని నెమరసాగాడు. వంగి నున్నటి చెక్కిలి మీద ముద్దు పెట్టాడు. ఆమెలో చలనం లేదు. మంచి నిద్రలో ఉంది. ఆమె ఎర్రటి లేత పెదవుల మీద తన పెదవుల్ని తాకించాడు. అయినా కదలలేదు. ఆ పెదవులను వదలబుద్ధి కాక ఆ పెదవులను అందుకున్నాడు. ఆమె లేలేత అందాలను చేత్తో తాకాలనిపించింది. డ్రెస్లోంచి చేతిని పోనిచ్చి ఆమె యవ్వనగిరిని ఆక్రమించాడు. చిన్నగా ఒత్తుతూ, మరీ లేత అందాలు కైపెక్కిస్తున్నాయి. ఈ అందాలు పూర్తిగా ఎప్పుడు నా పరమవుతాయి? అయినా నేను తలుచుకుంటే అది ఎంతసేపులే అనుకున్నాడు. ఇదేంటో ఇంత చేసినా నిద్రపోతూనే ఉంది అనుకుంటూ ముద్దుగాఢత మరింత పెంచాడు. ఆమె స్తనాన్ని గట్టిగా ఒత్తాడు. నొప్పిగా అనిపించి ఉలిక్కిపడి లేచి ఆ అని గట్టిగా అరిచింది. కాని అతని పెదవులు ఆమె పెదవులతో ముడిపడి ఉండటంతో ఆమె కేక బయటికి రాలేదు. ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా తల విదిలిస్తూ అతన్ని నెట్టేయబోయింది. కాని అతను ఇంచు కూడా కదలలేదు. ఆమె పెదవులు వదిలి, అరవకు, నేనేలే, కామ్గా ఉండు అన్నాడు చిన్నగా. ఏం చేస్తున్నావు వినయ్ అంది భయం భయంగా అతన్ని చూస్తూ. తన డ్రెస్సు లోపల తన శరీరాన్ని తడుముతూ ఉన్న అతని చేతిని నెట్టేస్తూ, ఏమీ చేయటం లేదు, ఏదో పురుగు నీ డ్రెస్లో జొరబడింది, దాన్ని తీసేస్తున్నా అంతే అన్నాడు. అమ్మో పురుగా అంది డ్రెస్ విదిలించుకోవటానికి లేవబోతూ. తీసేశాలే, కామ్గా పడుకో అన్నాడు. కూర్చుంటానులే అంది అతని చెయ్యి ఇంకా తన డ్రెస్లోనే ఉండటంతో ఇబ్బందిగా కదులుతూ. పర్లేదు, ఇలాగే ఉండు, నాకు చాలా బాగుంది అన్నాడు మైకంగా ఆమెను చూస్తూ. ఆమె ఒంటిని తడుముతున్న చెయ్యి మళ్ళీ ఆమె ఎదమీదకి చేరింది. స్మూత్గా ఒత్తుతున్నాడు. ఏం చేస్తున్నావు వినయ్ అంది భయంగా చూస్తూ. అతని చేతిని తోసేయబోయింది. అతను చెయ్యి తీయకుండానే స్మూత్గా ఒత్తుతూ ఆమె మెడ మీద ముద్దు పెడుతూ తన పెదవులతో రాస్తూ, ఏం బాగాలేదా అన్నాడు ఆమె చెవిలో. బాగుంది, కానీ పెళ్లి కాకుండా ఇలా చేయకూడదు, తప్పు, మా నాన్నకి తెలిస్తే చంపేస్తారు అని చెప్పింది వర్షిని.
మీ నాన్నకు చెప్తామా ఏంటి ఇవన్నీ అన్నాడు. కానీ వద్దు, నాకు భయం, నాకే ఇష్టం లేదు అంది వర్షిణి భయం భయంగా అతన్ని చూస్తూ. ఒక్కసారి బెదరగొట్టకూడదు అనుకొని మనం పెళ్లి చేసుకుందాం బంగారం, ప్రామిస్ అన్నాడు ఆమె చేతిలో చేయి వేసి. అయితే పెళ్లి చేసుకున్నాకే ఇలాంటివన్నీ అంది ముడుచుకుపోతూ. ఇలా ఏమీ జరగకుండానే మూవీ అయిపోవటంతో చిరాగ్గా మొహం పెట్టుకుని బయటికి వచ్చాడు వినయ్. రొసరొసలాడుకుంటూ బైక్ తీశాడు. అతనికి కోపం వచ్చిందని అర్థమైంది వర్షినికి. కానీ ఏం చేయాలో తెలియలేదు. సారీ వినయ్ అంది. సారీ ఏమీ వద్దులే, నువ్వు నాకు బాగా నచ్చావు, నీ పద్ధతులు కూడా నాకు బాగా నచ్చాయి. మనం ఎప్పుడు పెళ్లి చేసుకుందాం అన్నాడు. అప్పుడే పెళ్ళా? మనం ఇంకా ఇంటరే చదువుతున్నాం. ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా? మా నాన్న అయితే అస్సలు ఒప్పుకోడు. మరి మీ ఇంట్లో ఒప్పుకుంటారా అంది. మనం ముందే చెప్తే చచ్చినా ఒప్పుకోరు. కానీ వాళ్ళకి చెప్పకుండా మనం పెళ్లి చేసుకుని వెళ్ళి వాళ్ళ ముందు నిలబడితే అప్పుడు చచ్చినట్లు ఒప్పుకుంటారు అన్నాడు. మనం త్వరగా పెళ్లి చేసుకుందాం. ఏదైనా గుళ్ళో నీకు తాళి కట్టేస్తాను. నేను చెప్తున్నానుగా, మనం పెళ్లి చేసుకుని వెళ్తే మన పెద్దవాళ్ళు అస్సలు కాదనరు అన్నాడు నమ్మకంగా. ఏమో వినయ్, నాకు భయంగా ఉంది అప్పుడే పెళ్ళంటే అంది భయపడుతూ వర్షిని. అన్నిటికీ భయపడితే ఎలా? ముద్దు పెట్టుకోవాలన్నా పెళ్లి కావాలి అంటావు. మరి పెళ్లి చేసుకుందామా అంటే ఇప్పుడే పెళ్ళా, నాకు భయం అంటావు. ఇలా అయితే నీతో ఎలా చావాలి నేను అన్నాడు సీరియస్గా వినయ్. ఏమీ మాట్లాడలేదు వర్షిని. నీకు వారం రోజులు టైం ఇస్తున్నాను. నీకు ఇష్టమైతే ఊరు బయట వెంకటేశ్వర స్వామి గుడిలో మనం పెళ్లి చేసుకుందాం. లేదంటే మనం బ్రేకప్ చెప్పేసుకుందాం. నేనంటే నీకు నమ్మకం ఇష్టం లేదనుకుంటా, అందుకే ఇలా నా మీద అనుమానపడుతున్నావు. నమ్మకం లేనప్పుడు ఇక ఈ లవ్వు ఇది వేస్ట్ అన్నాడు కోపంగా. ఆ మాటకి వర్షిని కళ్ళల్లో గిరగిరా నీళ్లు తిరిగాయి. ప్లీజ్ వినయ్, అలా అనకు. నువ్వంటే నాకు ప్రాణం. నువ్వు లేకపోతే నేను బ్రతకలేను. నిజంగా నిన్ను నేను లవ్ చేస్తున్నాను అంది ఏడుస్తూ. సరే అయితే ఈ సెమ్ అయిపోగానే మనం మ్యారే మన మ్యారేజ్ జరగాలి. లేకపోతే మనిద్దరం హ్యాపీగా బ్రేకప్ చెప్పుకుందాం. నమ్మకాలు లేనప్పుడు కలిసి ఉండటం వేస్ట్ అన్నాడు. వర్షిణిని వాళ్ళ సందు చివర బైక్ మీద దించాడు. నేను చెప్పింది గుర్తుంచుకో, ఆలోచించుకొని డెసిషన్ చెప్పు అని చెప్పి బైక్ స్టార్ట్ చేసుకుని స్పీడ్గా వెళ్ళిపోయాడు వినయ్. అప్పుడే ఆఫీస్ నుంచి వస్తున్న వర్షిణి తండ్రి అది చూశాడు.
ఆయన కళ్ళు కోపంతో ఎరిపెక్కాయి. ఆ రోజు మధ్యాహ్నం లంచ్ టైంలో తన కోలిగ్ శ్రీనివాస్ అన్న మాటలు గుర్తుకొచ్చాయి. చుట్టూ చూసి పక్కన ఎవరూ లేరని నిర్ధారించుకొని, రవి, నేనిలా చెప్తున్నానని ఏమీ అనుకోకు. నీ మంచి కోసమే చెప్తున్నాను. మనం ఆడపిల్లని బయటికి పంపించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు బయట ఏం చేస్తున్నారో గమనించుకోవాలి. మన పిల్లల మీద మనకి నమ్మకం ఉంటుంది, ఉండాలి కూడా. కానీ వాళ్ళకి ఇంకా సొంతంగా ఆలోచించుకునే తెలివితేటలు ఉండవు. ఎవరు ఏది చెప్పినా తేలిగ్గా నమ్మేస్తారు. చెడుకి త్వరగా ఆకర్షితులవుతారు. అది కేవలం వారి వయసు ప్రభావం మాత్రమే. మనం కూడా ఆ వయసు దాటి వచ్చిన వాళ్ళమే. మనకి కూడా అలాంటి చపల చిత్తాలు ఆ వయసులో కలిగాయి. గుర్తు తెచ్చుకో. అమ్మాయి కొంచెం జాగ్రత్త, అసలే కాలం బాగాలేదు అన్నాడు. ఆ మాటకి రవికి కోపం వచ్చింది. ఏం మాట్లాడుతున్నావు శ్రీను? మా అమ్మాయి గురించి? మా వర్షిని ఆణిముత్యం, చదువులో ఫస్ట్, నీకు తెలుసుగా. నీకెవరో తప్పుగా చెప్పినట్లున్నారు. నా కూతురు బంగారం రా అన్నాడు. లేదు రవి, వాళ్ళది ఇప్పుడు అటూ ఇటూ కాని వయసు, పూర్తిగా పరిపక్వత ఉండదు. అలాగని చిన్నపిల్లలు కాదు. చిన్న చిన్న వ్యామోహాలకి పక్కన వాళ్ళ మాటలకి పడిపోతారు. నాకు కూతురు ఉంది. నీ కూతురు గురించి చెడుగా చెప్తే నాకేం వస్తుంది? అందుకే నీకింతగా చెప్తున్నాను, అర్థం చేసుకో. మీ అమ్మాయిని ఈ మధ్య రెండు మూడు సార్లు ఓ అబ్బాయి బైక్ మీద తిరగటం చూశాను. ఒకవేళ అతను మీ బంధువేమో నాకు తెలియదు. కానీ వాళ్ళ ప్రవర్తన కొంచెం తేడాగా ఉంది. అందుకే చెప్తున్నాను, ముందుగా జాగ్రత్త పడతావని అన్నాడు. ఆ మాటతో తల గిర్రున తిరిగిపోయింది రవికి. రవి దృష్టిలో తన కూతురు ఇంకా చిన్నపిల్ల, నిన్న మొన్న పుట్టినట్లు పొత్తిళ్లలో పసిపాపలా అనిపిస్తుంది. తనకిప్పటికి కూడా ఆమెను చూస్తే అదే భావన కలుగుతుంది. తన కూతురు అప్పుడే ఇంత పెద్దదయిందా, అప్పుడే తను బాయ్ ఫ్రెండ్స్తో తిరుగుతోందా అనుకుంటే అతని మైండ్ పనిచేయలేదు. అవును, తన కూతురు మీద గుడ్డి నమ్మకంతో తను అసలేమీ పట్టించుకోడు. తన కూతురు ఎలాంటి పిచ్చి పనులు చేయదు, నా కూతురు బంగారం అనుకుంటాడు ఎప్పుడు. అదంతా గుర్తుకు వచ్చింది. ఇప్పుడు తనే స్వయంగా తన కళ్ళతో చూశాడు. అతనికి మెదడు పనిచేయటం మానేసింది. కూతురు మీద విపరీతంగా కోపం వచ్చింది. కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. బైక్ ఆపి గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. కోపాన్ని కంట్రోల్ చేసుకోవటానికి ఒకటి రెండు అని నెంబర్స్ లెక్క పెట్టసాగాడు. ఏం చేయాలో అతనికి అర్థం కాలేదు. బైక్ స్టార్ట్ చేసుకుని చిన్నగా కూతురు వెనకే పోనిచ్చి ఆమె ముందు బైక్ ఆపాడు.
ఏదో ఆలోచనలో ఉన్న వర్షిని ఒక్కసారిగా ఉలిక్కిపడి డాడీ మీరా అని గట్టిగా ఊపిరి పీల్చుకుంది. నీకోసం డాడీది కాకుండా ఇంకెవరి బండి ఆగుతుంది అన్నాడు ఆమె మొహంలోకే చూస్తూ. అది అది డాడీ ఏదో ఆలోచనలో ఉన్నాను, సడన్గా బైక్ ఆగేటప్పటికీ అంది. సరే ఎక్కు అన్నాడు బైక్ స్టార్ట్ చేసి. రోజు ఇంటి వరకు వస్తుందిగా ఆటో, నడిచి వస్తున్నావేంటి అన్నాడు. ఏం చెప్పాలో అర్థం కాక, అది డాడీ ఈరోజు నా ఫ్రెండ్ స్కూటీ మీద వచ్చాను, తను సందు చివరి దింపి వెళ్ళిపోయింది అంది. అవునా, ఎవరమ్మా నీ ఫ్రెండ్ అంటే? మన్వితనా? తను స్కూటీ ఎప్పుడు కొంది? వాళ్ళ డాడీ తనకి అంత ధైర్యంగా స్కూటీ ఇచ్చి పంపిస్తున్నాడా కాలేజ్కి? రేపు నేను అడుగుతానులే ఉండు అన్నాడు. కాదు డాడీ, విన్ను అని కొత్తగా జాయిన్ అయింది, తను ఇటే వెళ్తున్నాను, ఎక్కమంటే ఎక్కాను అంది. కూతురు చెప్తున్న అబద్ధాలకి కోపంతో దవడలు బిగుసుకుంటున్నాయి రవికి. ఇల్లు రాగానే బైక్ దిగి ఇంట్లోకి వెళుతున్న వర్షిణిని, వర్షి నీకు సెమ్మెప్పటి నుంచి అన్నాడు. రేపటి నుంచి డాడీ అంది. బాగా ప్రిపేర్ అయ్యావా అన్నాడు. హా అయ్యాను డాడీ, సిలబస్ మొత్తం వచ్చింది అంది. ఆమె చెప్పేది అబద్ధమని ఆమె కళ్ళు చెబుతూనే ఉన్నాయి. ఈరోజు కాలేజీకి వెళ్ళావా వర్షి అన్నాడు అనుమానంగా ఆమెనే చూస్తూ. ఎందుకంటే కూతురు దగ్గర నుంచి వస్తున్న ఘాటైన పెర్ఫ్యూమ్ వాసన ఏం జరిగిందోనని ఊహకి అందక అతనిలో భయాన్ని పెంచేస్తుంది. వెళ్ళాను డాడీ అంది చిన్నగా. నా ఫ్రెండ్కి నువ్వు ఆఫ్టర్నూన్ బయట కనిపించావని చెప్పారు, ఎవరితో బైక్ మీద వెళ్తున్నావని కూడా చెప్పారు, అందుకే అడుగుతున్నాను అన్నాడు. లే లే లేదు డాడీ, నేను నేను వెళ్ళాను అంది తడబడుతూ. సరేలే, అతను ఎవరినో చూసి ఉంటాడు నువ్వనుకున్నాడు, ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆ బట్టలు మార్చుకుని కూర్చొని చదువుకోపో అన్నాడు విసురుగా. ఆమె చెప్తున్న అబద్ధాలకి అతనికి విపరీతమైన కోపం వస్తోంది. కానీ రేపటి నుంచి ఎగ్జామ్స్, ఇప్పుడు గొడవ పెట్టుకుంటే ప్రశాంతంగా ఎగ్జామ్స్ రాయలేదు అనుకున్నాడు. ఎగ్జామ్స్ అయిపోయాక కూర్చోబెట్టి నిదానంగా అర్థమయ్యేట్లు చెప్పి తనని మార్చుకోవాలి. అవసరమైతే తను ట్రాన్స్ఫర్ చేయించుకొని వర్షిని ఈ ఊరి నుంచి దూరంగా తీసుకొని వెళ్ళిపోవాలి అనుకున్నాడు. ఆమె అప్పటికి ఎటువంటి విపరీతమైన నిర్ణయాలు తీసుకుంటుందో తెలియని రవి అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు వేస్తున్న తప్పటడుగులు చూసి ఆ తండ్రి మనసులోనే కుమిలిపోతున్నాడు. ఇదండి కథ. ఎలా ఉంది? ఇంతకీ వర్షిణికి ఆమె తండ్రి సర్ది చెప్పగలడా? ఈ వయసులో ప్రేమలు మంచివి కాదని, ముందు కెరియర్ మీద దృష్టి పెట్టమని ఆమెని ఒప్పించగలుగుతాడా? లేక తనతో పెళ్లికి వినయ్ ఆమెను ఒప్పించగలుగుతాడా? ఈ ఇద్దరిలో ఎవరి మాట వర్షిణి మీద ప్రభావం చూపిస్తుంది? చూద్దాం రేపటి ఎపిసోడ్లో. మన స్మితా స్టోరీస్ని చాలా బాగా ఆదరిస్తున్నారు మీరందరూ. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. కానీ ఈ యూట్యూబ్ వాళ్ళే నన్ను అన్యాయం చేశారండి. ఏమీ లేని దానికి ఏదో కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ అని వేశారు. వారం రోజులు నన్ను ఛానల్లో ఏమీ అప్లోడ్ చేయకుండా చేశారు. దానివల్ల నేను మీకు దూరమైపోయాను ఈ వారం నుంచి. సరేనండి, ఈ రోజుకి ఈ పార్ట్ చదవండి. రేపు సెకండ్ పార్ట్ ఎలా ఉంటుందో, వర్షిణి పరిస్థితి ఏమవుతుందో, రవి ఏం చేస్తాడో, వినయ్ ఇంకేం చేస్తాడో చూద్దాం. ఈ వర్షిణి స్టోరీ ఎలా సాగుతుందో, ఆమె తప్పుడు నిర్ణయం తీసుకుంటుందా, సరైన దారిలోకి వెళ్తుందా, ఆమె తీసుకున్న నిర్ణయం వల్ల ఆమె జీవితం ఎలా మారుతుంది, ఇవన్నీ తెలుసుకోవాలంటే ముందు ముందు ఎపిసోడ్స్ తప్పనిసరిగా వినండి. ఈ కథ కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన స్మిత స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో వచ్చే కథల్ని విని ఆనందించండి, నన్ను ఆదరించండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.